హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో చాలా మంది ఎంతో ఇష్టంగా తినే నత్తల కూర ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాన్ వెజ్లో దేనికి లేని స్పెషాలిటీ ఈ నత్తల కూరకి ఉందన్నమాట. దీన్ని వైద్యకం కూర అని కూడా అంటారు. ఈ నత్తలు తినడం వలన ఆస్మా ఉన్న వాళ్ళకి, గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి ఎంతో హెల్ప్ అవుతుంది. మీకు నత్త ముక్కలు క్లీనింగ్ చేసే దగ్గర నుండి కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను.
మీకు
సాధారణంగా నత్తలంటే బెస్ట్ కాంబినేషన్ వచ్చేసి ఇందులో పుట్నాల పొడి వేసుకుంటారు చాలా మంది, అలాగే పచ్చి శనగపప్పు వేసుకుంటారు. నేనైతే ఇక్కడ నత్త ముక్కల్లోకి పుట్నాల పొడి వేసి చేశానండి. చాలా రుచిగా ఉంటుంది. రైస్లోకైనా బాగుంటుంది, చపాతీలోకైనా బాగుంటుంది. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ నత్త ముక్కల కూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా దీనికోసం నేను ఇక్కడ అరకిలో నత్త ముక్కల వరకు తీసుకున్నానండి. మనం నత్త ముక్కలు ఇంటికి తెచ్చుకోగానే శుభ్రం చేసుకోవాలండి.
ఉప్పు వేసి
ఉప్పు వేయడం వలన మనకి నత్త ముక్కల్లో ఆ నీచు వాసన అంతా పోతుంది, అలాగే అందులో ఉన్న బంక జిగురు కూడా పోతుందన్నమాట. ఇలా ఉప్పు వేసి మీరు బండకేసి తోముకోవచ్చండి, లేదంటే ఒక గిన్నెలోకి వేసుకుని కొద్దిగా ఉప్పు వేసుకుని మీరు చేత్తో బాగా పిసుకుతూ ఉన్నారంటే ఈ నురగంతా పోయి చక్కగా నత్త ముక్క అనేది షైనీగా వస్తుందండి. ఇలా వస్తేనే మనకి నత్త ముక్కలు క్లీన్ అయినట్టు లెక్క, లేదంటే మీకు అలాగే నురగుండిపోతుంది అనమాట. కనీసం ఇలా మీరు 2-3 సార్లైనా ఉప్పు వేసి కడగాలండి. ఈ నురగంతా పోతేనే మనకి నీచు అనేది పోతుంది, నత్త ముక్క చక్కగా బిరబిరలాడుతూ ఉంటుంది. ఇప్పుడు 2-3 సార్లు మంచినీళ్ళల్లో కడిగేసుకుని ఒక దాకలోకి వేసేసుకోవాలి. చూడండి, నత్త ముక్కలు ఎంత చక్కగా క్లీన్ అయిపోయాయో కదా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్లు వేసుకుని కొంచెం ఉప్పు వేసుకుని ఒక్క పొంగు రానిస్తే సరిపోతుందండి. ఇలా స్టవ్ మీద కొంచెం సేపు ఉడికిస్తే మిగిలిన నీచు కూడా ఏమైనా ఉంటే పోతుందండి. అలాగే మనకి ముక్క కూడా చక్కగా ఉడుకుతుంది, తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. చూడండి, ఇలా ఒక్క పొంగు వస్తే సరిపోతుంది. ఈ నీళ్ళన్నీ వంపేసి మళ్ళీ ఒక్కసారి 2-3 సార్లు నీరు వేసేసి కడిగి శుభ్రం చేసుకుని ఒక గిన్నెలోకి పెట్టేసుకోండి. చూడండి, నత్త ముక్కలు ఎక్కడా కూడా నీచు అనేది లేకుండా శుభ్రంగా ఉన్నాయి కదా. వీటిని మీరు ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వండుకోవచ్చండి. చక్కగా డీప్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కడాయి కాస్త వేడెక్కిన తర్వాత 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి.
ఇప్పుడు
ఆయిల్ కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇందులోని సన్నగా తరిగి పెట్టుకున్న 2 మీడియం ఉల్లి తరుగు, అలాగే కాస్తంత కరివేపాకు, 4-5 పచ్చిమిర్చి చీలికలు వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేగిన ఉల్లి తరుగులోకి ఫ్రెష్గా నూరినటువంటి అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. పచ్చి వాసన అంతా పోయి చక్కగా వేగినటువంటి అల్లం వెల్లుల్లి ముద్దలో మనం ఉడకపెట్టుకున్న నత్త ముక్కలు కూడా ఇందులో వేసేసుకొని మసాలాలు ఒక్కసారి బాగా పట్టే వరకు ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా నత్త ముక్కలకి మసాలా అంతా పట్టిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. మీరు ఇందులో కల్లుప్పు అయినా వేసుకోవచ్చు, సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఈ సాల్ట్ కూడా నత్త ముక్కలకి బాగా పట్టే వరకు మరో నిమిషం పాటు ఫ్రై చేసుకుని మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇప్పుడు మనం పుట్నాల పొడి రెడీ చేసుకుందామండి.
ఇకోండి.
దీనికోసం ఒక గిన్నెలోకి నేను 50 గ్రాముల వరకు పుట్నాలు తీసుకున్నాను. నేను ఇక్కడ పుట్నాల గుళ్ళు తీసుకున్నానండి, వేయించినవి. మీరు కావాలంటే ఇందులోని పుట్నాలు కూడా తీసుకోవచ్చు. ఇవి వేయించుకోవాల్సిన అవసరం లేదండి, ఇలా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మీకు కర్రీలో గ్రేవీ క్వాంటిటీని బట్టి మీరు పుట్నాల పొడి అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. నేను తీసుకున్న నత్త ముక్కలకి నాకు ఇక్కడ 50 గ్రాముల వరకు పట్టిందనమాట. మనకి వేయించిన శనగపప్పు అనేది చక్కగా మెత్తగా ఫైన్ పౌడర్ అయిపోవాలండి. అప్పుడే కర్రీలోకి చక్కగా టేస్ట్ వస్తుంది. అలాగే గ్రేవీ కూడా చాలా రుచిగా ఉంటుంది. మనం మిక్సీ పట్టుకున్న పొడిని ఒక గిన్నెలోకి వేసేసి కాస్తంత నీరు వేసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. మనం ఈ పొడి అనేది విడిగా వేసేస్తే కర్రీలో ఏమవుతుందంటే ఉండలు కట్టేస్తుందండి, గ్రేవీ అనేది అలాగే ఉండిపోతుంది అనమాట. ఇలా నీరు వేసి కలిపి వేసుకోవడం వలన మనకి కర్రీలో గ్రేవీ అనేది ఎక్కడ ఉండలు లేకుండా ఉంటుంది.
మీరు
ఇక్కడ నత్త ముక్కలు అనేవి దోరగా వేయించుకోవాలండి. అందులో ఉన్న పచ్చిదనం అంతా పోయే వరకు 2-3 సార్లు మూత పెట్టేసి మగ్గించుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగితేనే నత్త ముక్క తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇవి వేగడానికి కనీసం మనకి 20 నిమిషాల టైం అయినా పడుతుందండి. మీరు అడుగంటకుండా మూత పెట్టేసి ఇలా మగ్గించుకుంటూ వేయించుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. చూడండి, మన నత్త ముక్కలు చక్కగా ఎర్రగా దూరగా వేగిపోయాయి కదూ. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కారం వేసుకోవాలండి. కారం కాస్త ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. కారం వేసిన తర్వాత ముక్కలకి కారం బాగా పట్టేంత వరకు ఓ నిమిషం పాటు ఫ్రై చేసుకుంటూ ఉండాలి.
ఉంటుంది.
ఇలా ముక్కలకి కారం పట్టేసిన తర్వాత ఇందులోకి పులుసుకి సరిపడా నీరు అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. ఇలా నీరు వేసిన తర్వాత మనం కర్రీని ఓ 5 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి. చక్కగా మనకి నత్త ముక్క ఉడికిపోతుంది అనమాట. మీరు చూడండి, మనకి కర్రీ చక్కగా ఉడికిపోయింది కదూ. ఇప్పుడు ఇందులోనే మనం మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడి మిశ్రమాన్ని కూడా ఇందులో వేసేసుకోవాలండి. వేసిన వెంటనే ఉండలు అనేవి కట్టకుండా గరిటెతో కదిలించేసుకోవాలి. మీరు ఏమాత్రం లేట్ చేసినా శనగపప్పు మనకి ఉండ కట్టేస్తుంది. ఎందుకంటే మనం పొడి చేసి పెట్టుకున్నాం కాబట్టి అది ఊరికే ఉండ కట్టేస్తుంది. మీరు వెంటనే గరిటెతో తిప్పుకున్నారంటే చక్కగా ఇలా గ్రేవీ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇప్పుడు మూత పెట్టేసి కర్రీ కాస్త దగ్గరకు వచ్చే వరకు మగ్గించుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర మసాలా కూడా వేసుకుని మరో నిమిషం పాటు మగ్గించుకున్నారంటే కర్రీ మనకి చక్కగా రెడీ అయిపోయినట్టేనండి. చాలా రుచిగా ఉంటుంది. అసలు రైస్లోకైనా చపాతీలోకైనా బెస్ట్ కాంబినేషన్ అనమాట.
ఇలా నూనె
పైకి తేలేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇంకా కర్రీ మనకి చక్కగా ఉడికిపోతుంది. చూడండి, గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో అసలు చక్కగా గ్రేవీతోనే తినేసేయచ్చండి. అసలు చాలా రుచిగా ఉంటుంది. నత్త ముక్క కూడా చక్కగా ఉడికిపోయి సూపర్ టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి.
ఈ రెసిపీని ట్రై.
ట్రై చేస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది. మీరు హైప్ ఇస్తే గనక ఈ వీడియో మరింత మందికి రికమెండ్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది.